అంటే ట్రాఫిక్ సమస్యని, హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడానికి మీరు పాతాళ భైరవి లాగా జూమ్ మంత్రం అనకపోయినా, మీరు గతంలో చేసిన కేసుల్లో పాతాళ భైరవి దండంగా యూజ్ చేసి ఆయేషా మీరా కేసుని బ్రేక్ చేశారా?
కానీ సమస్య ఏంటంటే చాలా సీరియస్గా ఉన్న సమస్య. అంటే కేసు
అసలు ఆయేషా మీరా కేసు ఏం జరిగిందండి? చాలామంది ఆఫీసర్స్ వచ్చారు, చాలామంది ఇన్వెస్టిగేషన్ చేశారు, కానీ మీరు పాతాళ భైరవి దండమైన ఉపయోగించి ఆ కేసు బ్రేక్ త్రూ చేశారు.
యా రైట్ అండి. అక్కడ దాంట్లో కూడా పాతాళ భైరవి దండం ఏమీ లేదండి. పాతాళ భైరవి దండం అనేది ఇది traffic is a much more serious issue than Ayesha Meera case. Ayesha Meera case ఒక కేసు, ఒక ఐసోలేటెడ్ కేసు అంతే. బట్ ట్రాఫిక్ అనేది కోటి ముప్పై లక్షల సంబంధించిన సమస్య. సో ఇది దీనికి మంత్రదండం అనేది అంత ఈజీ కాదు. ఆయేషా మీరా కేసు అనేది అదొక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడాలన్నమాట. సో ఆయేషా మీరా కేసు గురించి ఒకసారి చెప్పాలన్నప్పుడు నేను అప్పుడు ఈస్ట్ గోదావరిలో పనిచేస్తూ ఉన్నాను, అడిషనల్ ఎస్పీగా ఉన్నాను అక్కడ రెండు వేల ఎనిమిది ఆ సంవత్సరంలో. ఈ ఆయేషా మీరా కేసు అనేది ఎప్పుడైందంటే అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. ఇది రెండు వేల ఏడు సంవత్సరంలో డిసెంబర్లో ఆయేషా మీరా అనే అమ్మాయిని రేపు కమ్ మర్డర్ చేసి ఆ అమ్మాయిని చంపడం జరిగిందనమాట. చంపిన తర్వాత అక్కడ ఏం చేశారంటే దీంట్లో అప్పుడు ఏదో అక్కడ ఉన్నటువంటి ఏది ఉప ముఖ్యమంత్రి గారి పేరు, వాళ్ళు ఎవరో బంధువులు, వాళ్ళ మనవడు అని ఏదో కాదు, కోనేరు రంగారావు గారి మనవడు, వాళ్ళ లడ్డు, ఇట్లా అన్ని అంటే దాని మీద ఎటేటో పోయింది.
అది కోనేరు రంగారావు మనవడి పేరు వచ్చింది, లడ్డు లడ్డా లడ్డు అని పేరు కూడా వచ్చింది.
అయితే నేను నేను
అంటే అక్కడ ఇంతమంది ఉంటుండగా మీకు నందిగామ తీసుకొచ్చి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
రైట్ రైట్ నా ఇక్కడ చూడాల్సింది ఏంటంటే నాకు ఆయేషా మీరా కేసు కేసు నాకు అప్పచెప్పలా ఫస్ట్, నన్ను దర్యాప్తు చేయమని నాకు చెప్పలేదు.
ఓకే
నేను ఈస్ట్ గోదావరిలో పనిచేస్తున్నాను కాబట్టి ఏలూరు డిఐజీ గారు ఉంటారు, రేంజ్ ఉంటుంది. అంటే వర మన వెస్ట్ గోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా, కృష్ణా మూడు కలిపి ఒక రేంజ్ అవుద్ది. కృష్ణా జిల్లాలో నందిగామ అనే ప్రాంతం చిన్న టౌన్లో రేపులు మర్డర్లు ఇట్లాంటివి చాలా, అంటే ఆయేషా మీరా కేసులు లాంటివి చాలా అవుతున్నాయి ఇక్కడ కూడా. నందిగామలో చాలా అయినాయి అన్నమాట. అయితే అక్కడ అవుతున్నాయి, దీన్ని మనం ఎట్లయినా చెక్ చేయాలి అని చెప్పి మా డిఐజీ గారు అప్పుడు హసన్ రాజా గారు రెండు వేల ఎనిమిదిలో నాకు చెప్పారన్నమాట. చెప్పేసి రంగనాథ్ అక్కడ మనకి ఆ నందిగామలో అవుతున్న కేసు, నాకేం ఆయేషా మీరా కేసు సంబంధం లేదు ముందే అది, అంటే ఆ కేసు నాకు డైరెక్ట్గా ఇవ్వలేదు, ఓన్లీ నాకు ఇచ్చింది నందిగామలో జరుగుతున్నటువంటి రేపు మర్డర్లు స్కూల్ హాస్టల్స్లో అవుతున్నాయి, కాలేజ్ హాస్టల్స్లో అవుతున్నాయి, దాన్ని వెళ్ళి మీరు మనం చేసి దర్యాప్తు చేసి ఎవడో అసలు ఒకటి పట్టుకోవాలి.
ఓకే
అక్కడ ఎవడో ఉండి అరెస్ట్ చేశారు కానీ అరెస్ట్ చేసినప్పుడు ఆగిపోవాలి కదా ఆ కేసులన్నీ, అవి ఆగలేదు అంటే అక్కడ అసలు ఒకటి పట్టుకోలేదు, మీరు చేయాలంటే తప్పకుండా సార్ నేను వెళ్తానని చెప్పేసి.
అంటే మీకే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మీరు ఆల్రెడీ ఈస్ట్ గోదావరి అడ్మిన్గా ఉంటున్న టైంలో ఈ కేసుకి మీకు ఎందుకు అక్కడ నందిగామ డిఎస్పీ ఉన్నారు
అదే సేమ్ రేంజ్లో ఉందండి, సేమ్ రేంజ్లో ఉంది. బహుశా డిఐజీ గారికి నేనంటే మంచి సదభిప్రాయం ఉండొచ్చు, అంటే కాస్త
అంతేనా? అక్కడ ఇప్పుడు జరిగిన ఏమైనా కేసుల విషయంలో మీకు పక్క పెట్టాలని
ఆహాహా అది ఇంత ఇంపార్టెంట్ కేసు నాకు ఇవ్వటం అనేది అది యాక్చువల్గా నన్ను మన మెరిట్ని రికగ్నైజ్ చేయటం.
అంటే మీరు ఈస్ట్ గోదావరి పనిచేసిన టైంలో కొంత మీకు పై ఆఫీసర్కి మీకు చిన్న డిస్ప్యూట్స్ రావడం, ఆ డిస్ప్యూట్స్ నుంచి పక్కకు తప్పడానికి తప్పించడానికి మీకు
చాచా.
అసలు దానికి దీనికి సంబంధం లేదండి అసలు.
ఈ కేసుని తీసుకొచ్చారనేది
అది వేరేది అసలు. అది అక్కడ ఉన్నటువంటి అది అప్పుడు ఆ డిఐజీ గారు అసలు డిఐజీ హసన్ రాజా గారు ఉన్నారు నాకు ఇచ్చినప్పుడు కేసు. ఆ తర్వాత రవిగుప్తా గారు అని వచ్చారు. అప్పుడు ఇది మీరు అన్నటువంటి ఈస్ట్ గోదావరి కొంచెం ఆయిల్ ఇష్యూలో మేము
అంటే Ayesha Meera కేసుకు ఇచ్చిన అంటే కాకుండా డైరెక్ట్గా నందిగామలో జరుగుతున్న వరుసగా రేప్ అండ్ మర్డర్ కేసుల ఇన్వెస్టిగేషన్ కోసం మీకు పంపించారు.
ఎగ్జాక్ట్లీ. సో నందిగామలో జరిగినటువంటి ఆ రేపులు మర్డర్లు జరుగుతుంటే అది కృష్ణా జిల్లా కింద వస్తుంది కాబట్టి వస్తుంటే నాకు డిఐజీగా ఆ రేంజ్ డిఐజీగా హసన్ రాజా గారు నాకు చెప్పారు, మీరు వెళ్ళి చూడండి, దర్యాప్తు చేయండి, మనం మన రేంజ్ అంతా ఒకటే కాబట్టి మనం మీరు అక్కడికి వెళ్ళి చేయండి అని అన్నారు. తప్పకుండా సార్ నేను వెళ్తానని చెప్పేసి నేను ఆగస్టు పదకొండో తారీఖు అనుకుంటా రెండు వేల ఎనిమిది అప్పుడు వెళ్ళాను.
ఓకే,
వెళ్ళినప్పుడు ఆగస్టు ఆగస్టు పదకొండు రెండు వేల ఎనిమిది అండి, అప్పుడు వెళ్ళాను. వెళ్తే ఫస్ట్ అక్కడ అన్నీ చూశాను నందిగామలో. ఇంకోటి Ayesha Meera కేసు అయినటువంటి ఆ రేప్ కేసు అయినటువంటిది ఇబ్రహీంపట్నం, నందిగామ నుంచి హార్డ్లీ ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది పక్కనే.
అవును అవును, బార్డర్ అండి.
సో రైట్ బార్డర్లో ఉంటుంది. సో నందిగామకు వెళ్ళాను నేను, నాకు మైండ్లో ఆయేషా మీరా కేసే లేదు అసలు. సో వెళ్ళాను,
అంటే అప్పటికి ఆయేషా మీరా కేసులో లడ్డు అన్న వ్యక్తిని ఆల్రెడీ
ఎవడు అది అసలు నాకు సంబంధం కూడా లేదు, అది ఎందుకు మనకి నాకు అప్పచెప్పలేదు ఆ కేసు, నేను దాంట్లో వెళ్ళలేదు. దీనికి వెళ్ళాను. నందిగామ కేసులు వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ నాతో పాటు అక్కడ డిఎస్పీ ఉన్నారు, డిఎస్పీ శ్రీనివాస్ అని ఇప్పుడు ఆదిలాబాద్ ఎస్పీగా ఉన్నారు, ఆయన ఉన్నారు అప్పుడు. నెక్స్ట్ ఒక సిఐ ఉన్నారు, ఎస్ఐ అక్కడ లోకల్ ఎస్ఐస్, వీళ్ళందరూ వచ్చారు, కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మేమంతా కూడా ఏం చేసామంటే అప్పుడు ఈ అయిన నేర స్థలాలు చూడటానికి వెళ్ళాను అనమాట.
ఓకే,
మొత్తం దాదాపు పదిహేడు ఉన్నాయన్నమాట కేసులు అట్లాంటి, అంటే నేర స్థలాలు అంటే కొన్ని చోట్ల మర్డర్ చేసి రేప్ చేసినవి ఉన్నాయి, కొన్ని చోట్ల ఏంటంటే అమ్మాయిల హాస్టల్స్లోకి వెళ్ళి అక్కడ మొలెస్ట్ చేసినటువంటిది, అంటే అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళని మొలెస్ట్ చేసి అట్లాంటి కేసెస్ కూడా ఉన్నాయన్నమాట.
three fifty four okay
so అంటే ఇట్లా అంటే లైంగిక వేధింపులు చేసినటువంటి అమ్మాయిల్ని చేస్తూ కొన్ని చోట్ల చంపినటువంటి రేపులు చేసినట్టు ఈ కేసులన్నీ కూడా పదిహేడు ఉన్నాయి, అన్నీ నందిగామలో ఉన్నాయన్నమాట. సో నేను ఆ రోజు ఆగస్టు పదకొండు మధ్యాహ్నం వెళ్ళాను. వెళ్ళేటప్పటికి దాదాపు రెండు మూడు అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం వీళ్ళందరినీ టీం తీసుకుని, లోకల్ టీం తీసుకుని అన్నీ చూసాం. ఒక మూడు గంటలు పట్టింది అంతా చూసి. సాయంత్రం ఏడింటికి ఎంతో నందిగామ డిఎస్పీ ఆఫీస్కి వచ్చాను. వచ్చిన తర్వాత కూర్చొని ఇక అప్పుడు అనాలిసిస్ అనమాట, అంటే ఏం చేస్తాం, ఇది చూసాం మనం, ఈ పరిస్థితులన్నీ చూసొచ్చు. అక్కడ పిల్లలతో మాట్లాడాను, అమ్మాయిలతో మాట్లాడాను, కాలేజ్ పిల్లలతో మాట్లాడాను, అందరితో మాట్లాడాను. వాళ్ళందరూ ఏంటంటే అబ్బాయిని చూస్తే మేము గుర్తుపడతాం, వాడు ఎవడొచ్చాడో చూస్తే మేము గుర్తుపడతాం. ప్రతి చోట కూడా ఏమవుతుందంటే వాడు వచ్చేవాడు ముద్ద దొంగ అదే ఎవడైతే వచ్చి ఇది అక్యూజ్డ్ ఉన్నాడో ఆ వ్యక్తి లోపల బోల్ట్ ఉంటే కనుక బోల్ట్ని మెల్లిగా ఇది పక్కన చేతిలో నుంచి, అంటే గ్రిల్ ఉందనుకోండి, గ్రిల్లో నుంచి చేయి పెట్టి తీయటం, లేకపోతే లో కొన్ని చోట్ల అసలు బోల్టే లోపల వేసుకోకుండా ఉన్నారనుకోండి వెళ్ళిపోవటం. వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న దొంగతనాలు కూడా చేస్తున్నాడు అనమాట. అక్కడ లోపలికి వెళ్ళి అమ్మాయిలతోటి లైంగికంగా వాళ్ళతోటి ఇబ్బంది పెడుతూ, దాంతోపాటు చిన్నది ఏమన్నా స్పీకర్లో పాడో బీడో ఇట్లాంటి ఏదో చిన్న చిన్న ఆడియో స్పీకర్లు ఉండేవి, లేకపోతే చిన్న ఏమన్నా దొంగతనం కూడా చేస్తున్నాడు. అంటే వీడు దొంగతనాలు చేస్తూ లైంగికంగా కూడా అక్కడ చేస్తున్నాడు అనేది మనకు అక్కడ అర్థమైంది. అన్ని నందిగామలోని.
ఓకే
రైట్. సో డిఎస్పీ ఆఫీస్కి వచ్చాం. నందిగామ డిఎస్పీ ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ నేను అందరూ వీళ్ళందరితో కూర్చున్నాం, డిఎస్పి అక్కడ ఎస్ సిఐ ఎస్ఐస్ అందరూ ఉన్నారు, కానిస్టేబుల్స్ కూడా అందరినీ పెట్టాం. పెట్టి ఇక చర్చించడం మొదలెట్టాం. అసలు ఎందుకు ఇక్కడ ఇన్ని అయినాయి, మరి ఏంటి దీంట్లో అనేది మరి డ్రా చేస్తాం, అంటే మైండ్కి పదును పెడుతున్నాం అనమాట. పెట్టినప్పుడు ఫస్ట్ పెట్టింది ఏంటంటే, ఇప్పుడు వీడు అన్ని చోట్ల కూడా ఏది నందిగామలో అయినా అంటే వీడు నందిగామ వాస్తవుడు అనేది ఒకటి, అంటే లాజిక్ తోటి చేసిన కేసు అండి ఇది. సింపుల్గా లాజిక్ తోటి చేసిన కేసు కాబట్టి ఫస్ట్ ఏంటంటే నందిగామ వాస్తవ్యుడు అయి ఉండొచ్చు, ఎందుకంటే అన్నీ నందిగామలో జరిగినాయి కాబట్టి ఫస్ట్ అంటే పెట్టుకున్న పారామీటర్.
ఓకే. అవును
రెండో పారామీటర్ ఏంటంటే ఇక్కడ వాడు వచ్చినప్పుడల్లా ఏదో ఒక చిన్న చిన్న చోట్ల దొంగతనాలు చేస్తూ ఉన్నాడు, అంటే వీడు దొంగతనాలు అలవాటు ఉన్న వ్యక్తి అనేది రెండో పారామీటర్, లాజికల్ పారామీటర్.
అవును. అంటే వాడి ఇంటెన్షను అమ్మాయిలకి తో ఉన్నాడని.
అమ్మాయిలతోటి చేస్తూ వాడు దొంగతనాలు కూడా చేస్తున్నాడు, అంటే చిన్న చిన్న దొంగతనాలకు అలా అలవాటైన చిల్లర దొంగ ఇతను అనేది ఒకటి పెట్టుకుంది.
ఓకే.
సో రెండు. మూడోది అతి ముఖ్యమైనది ఇంకోటి పారామీటర్స్, అంటే లాజిక్ ఎలా డ్రా చేస్తాం అనేది. కేసు క్రాక్ చేయాలంటే కనుక మనం మైండ్ని పదును పెడుతూ ఎనాలిసిస్ చేస్తూ చేస్తాం. అప్పుడు మూడో పారామీటర్ పెట్టుకుంది ఏంటంటే, ఎస్ ఇక్కడ ఒక ఆరు నెలల పాటు ఒక్క రేపు మర్డర్ అవ్వలేదు అక్కడ, ఏది రేపు మర్డర్ కానీ లైంగిక వేధింపులు అవ్వాల.
అంటే మీరు వెళ్ళిన టైం.
నేను వెళ్ళిన టైము రెండు వేల ఎనిమిది ఆగస్టులో వెళ్ళాను కదా, రెండు వేల ఎనిమిది జనవరి నుంచి జూలై ఎండింగ్ దాకా అసలు ఒక్కటి లేదనమాట, ఒక్క కేసు లేదు.
ఓకే. ఓకే.
అంతకుముందు దాదాపు నెల నెల ప్రతి నెల రెండు మూడు అవుతున్నాయి. రెండు వేల ఎనిమిది ఆగస్టులో కూడా నేను వెళ్ళే ఒక నాలుగు రోజుల ముందు కూడా ఒకటైంది హాస్టల్లో. అప్పుడే డిఐజీ గారు నాకు చెప్పారు, ఇదిగో మొన్న కూడా అయింది, అప్పుడు ఆగిపోయింది అనుకున్నా, మళ్ళీ మొదలైంది, జాగ్రత్తగా నువ్వు వెళ్ళి చూడండి అని అన్నాడు. అంటే ఈ ఆరు నెలలు ఆగటానికి ఏంటి కారణం అనేది అనాలిసిస్ అనాలిసిస్ అనాలిసిస్లో Parameters three, third parameter.
అంటే పారామీటర్ త్రీ అది. Okay.
ఈ ఈ ఆరు నెలలు ఆగటానికి ఏదో ఫోర్స్డ్ పరిస్థితుల్లో అతన్ని కట్టడి చేసి ఉంటాయి. ఫోర్స్డ్ పరిస్థితులు ఎక్కడ ఉంటాయి అంటే అతన్ని చేయాలన్నా చేయలేని పరిస్థితులు ఉండాలి, జైల్లోనే ఉండాలి.
జైల్లో ఉంటే. అవును.
ఈ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నందిగామ వాస్తవుడు ఫస్ట్ పారామీటర్. రెండో వాడు దొంగతనాలు అలవాటు ఉన్న వ్యక్తి ఎవడు అనేది పెట్టాం లాజిక్.
ఓకే.
పెడితే వెంటనే అక్కడ ఒక కానిస్టేబుల్ ఒక అతను ఉన్నాడు, కోర్టు కానిస్టేబుల్. సార్ ఒకడు ఉన్నాడు, ఈ ఆరు నెలల్లో జైల్లో ఉండి ఇక్కడే లోకల్ ఉండి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు సత్యం బాబు అని ఒకడు ఉన్నాడు సార్. అతన్ని మేము జనవరిలో అరెస్ట్ చేసాం, సెల్ ఫోన్ దొంగతనం విషయంలో అరెస్ట్ చేసాం జనవరి రెండు వేల ఎనిమిదిలో అనమాట. అరెస్ట్ చేసినప్పుడు అతను కొంచెం వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు, చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యాడు, కానిస్టేబుల్ మీద కొట్టడానికి వచ్చాడు చిన్న దీంట్లో ఒక సెల్ ఫోన్ దొంగతనం విషయంలో అనేది అన్నాడు. అతను ఎప్పుడు దాకా ఉన్నాడు జైల్లో అన్ను, జనవరిలో ఎప్పుడు చూపించారు, ఇరవై ఆరు ఇరవై ఏడు ఎప్పుడు ఎండింగ్లో ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు, జనవరిలో అయ్యి ఆగస్టు కరెక్ట్గా ఒక ఈ అఫెన్స్లో అయ్యి ఒక వారం పది రోజుల ముందు రిలీజ్ అయ్యాడు. ఆహా అన్నీ సూట్ అవుతున్నాయి, ఫోటో ఉందా అని అడిగాం.
ఫోటో వెంటనే సత్యం బాబు ఫోటో ఇచ్చాం. ఈ నేను చూసిన అమ్మాయిలు ఆల్రెడీ వెళ్ళాం కదా, అమ్మాయిలకి పంపించాం, ఫోటో చూపించాం. సార్ ఇతనే వచ్చాడు, ఇతనే చేసిందంతా అని అందరూ గుర్తుపెట్టారు.
ఓకే.
సో గుర్తుపెట్టాడు. గుర్తుపెట్టిన తర్వాత వెంటనే అతన్ని నైటు రెండు వేల పదకొండు ఆ రోజు నైటు పికప్ చేసాం.
అంటే జైల్లో ఉన్నాడా బయటకు వచ్చాడు?
జైలు కాదు, బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసాడు బయటకు వచ్చిన తర్వాత పికప్ చేసాం.
ఒక బెయిల్ మీద బయటకు వచ్చిన టైం.
పికప్ చేసి పోలీస్ టీం వెళ్ళారు. అతని ఇంట్లో ఉంటే అతను ఏదో చిన్న చిన్న గుడిసెలోనో ఎక్కడో మామూలు చిన్న పూరిల్లో ఏదో ఉన్నాడు, ఉంటే అతను పికప్ చేసుకుని వచ్చాడు. నందిగామ అతనే పికప్ చేసుకొచ్చిన తర్వాత అతను చాలా స్ట్రైట్గా ఫస్ట్లో కాదు లేదన్నప్పుడు ఈ వీళ్ళ పిల్లలు అందరూ వాళ్ళు ఎదురు పెట్టినప్పుడు టక్మని ఇక ఇంకేం మాట్లాడడానికి ఏం లేదు, ఎదురుగా ఉన్నారు, గుర్తుపెట్టారు. చెప్పిన తర్వాత he admitted, ఒప్పుకున్నాడు అన్నమాట. ఒప్పుకున్న తర్వాత ఏం జరిగిందని ప్రతి చోట కూడా చెప్తే పూసగుచ్చినట్టు చెప్తున్నాడు ప్రతి దాంట్లో. ఇగో ఈ కేసులో ఎలా వెళ్ళాను సార్, ఈ కేసులో ఎలా వెళ్ళాను అని చెప్పి ప్రతి కేసులో చెప్తాడు.
అంటే సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయించారు మీరు?
అంతా మొత్తం నెక్స్ట్ ఏది ఆ నైట్ అక్కడికి వెళ్ళినప్పుడు ఇగో ఇట్లా వచ్చాను సార్ నేను, ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు నుంచి బయటకు వచ్చాను అన్నీ చెప్పేస్తున్నాడు. అక్కడ వాడు చూడలేదు అప్పుడు, అంటే అతను స్పాట్లోకి తీసుకెళ్ళలేదు. ఇక్కడే ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు చెప్పాడు నేను ఈ డోర్ నుంచి ఎంటర్ అయ్యాను అంటే అదంతా చూడకుండానే అతను అంత పర్ఫెక్ట్ చెప్తున్నాడు అంటే అతనే చేశాడు అనేదే కదా.
అవును,
సో అంతా పదకొండు పదిహేడు కేసులు ఇట్లా ఉన్నాయన్నమాట. అన్నీ చెప్పాడు. అక్కడ పబ్లిక్ ఐడెంటిఫై చేస్తున్నారు. సో చేసిన తర్వాత ఒక చోట ఏమైందంటే ఇతను బేల్దారి పని చేస్తాడనమాట, అంటే తాపీ మేస్త్రి పని కూడా చేస్తున్నాడు.
అదే ఓకే.
ఆ ముందు చెప్పాను కదా ఆగస్టులో నేను వెళ్ళక ముందు నాలుగు రోజుల ముందు ఒక హాస్టల్లో చెప్పులకు అంతా ఇది కాస్త ఏది ఆ సిమెంట్ మరకలతో ఉన్నటువంటిది దొరికిందనమాట.
మట్టి. ఓహో.
దొరికి ఒక మొత్తం దానికి అక్కడ ఏంటంటే మనకి ఆ చెప్పులతోటి మరకలు ఇదంతా కూడా దొరికేటప్పటికి వెంటనే ఆహా ఇది సిమెంట్ పనివాడు కూడా అనుకున్నాం, ఇతను అదే పని చేస్తున్నాడు,
అక్కడ ఆయేషా మీరా కేసులో కూడా.
రైట్. సో అయితే ఇతను తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేసినప్పుడు ఈ పదిహేడు కేసులు పర్ఫెక్ట్గా అన్ని టాలీ అయినాయి అనమాట. టాలీ అయినది అన్నీ చెప్పిన తర్వాత ఇతను ఆ క్రమంలో ఆయేషా మీరా కేసును కూడా అడ్మిట్ అయ్యాడు.
ఓకే.
అది కూడా ఇతనే చేశాడు.
అంటే అది బలవంతంగా చెప్పించడం వల్ల వచ్చాడా లేదా వాడికి వాడు అడ్మిట్ చేశాడా?
లేదు వాడికే అతనే. ఆయేషా కేసు మా మైండ్లో లేనే లేదు అసలు.
అంటే వాడు ఆయన అంటే పోలీసులు దెబ్బలు తట్టుకోలేక చెప్పాడు
అతను చెప్తూ మాటల్లో అదే చెప్పండి, అదే అక్కడ ఆయేషా మీరా కేసు చెప్పినప్పుడు వెంటనే ఏం చేశారు, ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అతని ఏది అక్కడ ఆల్రెడీ అక్కడ డిఎన్ఏ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ అక్కడ తీసుకున్నారు.
లడ్డు.
అక్కడ స్పాట్లో స్పర్ము ఇవన్నీ కలెక్ట్ చేసి ఉన్నాయి. అన్నీ చేసిన తర్వాత ఇతని దగ్గర ఇవన్నీ కలెక్ట్ చేశారు ఏది ఈ స్పాట్లో. ఆ తర్వాత అంటే మళ్ళీ మీకు చెప్తాను సీక్వెన్స్లో ఏంటంటే, నేను ఆగస్ట్ పదకొండు నైట్ అయిపోయింది, పన్నెండో తారీఖు మార్నింగ్ సత్యంబాబును అక్కడ వదిలేసి నేను హైదరాబాద్కి వెళ్ళాను.
అంటే మీరు డిఐజీకి చెప్పారు ఆల్రెడీ బ్రేక్ త్రూ వచ్చింది కేసులో.
బ్రేక్ త్రూ వచ్చింది, డిఐజీకి చెప్పాను. అప్పుడు కృష్ణా జిల్లా ఎస్పీ రామకృష్ణ గారు అని ఉండేవారు.
ఓకే. అంటే వాళ్ళు ఏ విధంగా అన్నారు?
సో ఆయన ఏంటంటే ఆయన ఏంటంటే ఇక అది కేసు మనిషి దొరికిపోయాడు కదా, ఆయన అన్నాడు సార్ మా కేసులు మేము చేసుకుంటాం అని అన్నారు అనమాట. అంటే మనిషిని పట్టుకోవడం నా మెయిన్ నాకు ఇచ్చింది అనమాట, అక్కడ ఆగాలి
ఓకే. బ్రేక్ త్రూ అనేది మూడు పారామీటర్లో మీరు దాన్ని బ్రేక్ చేసుకొచ్చారు.
అదంతా చెప్పాను
మీకు ఎలా ఫీల్ అయ్యారండి అప్పుడు?
నేనే. సి ఫస్ట్ థింగ్ అండి, ఆ బ్రేక్ త్రూ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే నా మీద ఎటువంటి ఒత్తిడి లేదు ఫస్ట్.
అంటే అక్కడున్న లోకల్ అధికారుల మీద ఆయేషా మీరా కేసులో కూడా దర ఇప్పుడు నేనేమి నాకేం పెద్ద ఎక్స్ట్రాడినరీ జీనియస్ ఏం కాదు, నేను అబవ్ యావరేజ్గా ఉండే ఒక మామూలు సింపుల్గా ఆలోచన చేసే వ్యక్తిని. కాకపోతే నా మీద ప్రెషర్ ఏమీ లేదు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, నా ఇష్టం. నేను ఆ ఈస్ట్ గోదావరి నుంచి వెళ్ళాను అక్కడ కాకినాడ.
అంటే ఎవరిని ఫిక్సప్ చేయాలని మీకు లేదు కాబట్టి
సో నాకు ఎవడు నాకేమి ఎవరిని పట్టుకోవాలా ఎవడు అసలు ఏమీ తెలియదు. నందిగామ మొదటిసారి వెళ్ళాను నేను ఆ కేసుకి, మొదటిసారి ఆ ఊరికి వెళ్ళాను
అసలు మీ కేసే అది కాదు కదా యాక్చువల్గా, అదే మీకు ఇచ్చిన టాస్క్ కూడా అది కాదు కాబట్టి మీరు రిలాక్స్గా,
అంతే. నాకు నాకేంటంటే చాలా రిలాక్స్డ్గా నేను పనిచేశాను. అందుకోసం ఏంటంటే అప్పుడు అసలు ఆయేషా మీరా కేసులో పోలీసులు కొంచెం తప్పటడుగులు వేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రెషర్ అన్నమాట. అటు మీడియా నుంచి ప్రెషర్ ఉండింది, ఆ ప్రభుత్వం నుంచి బహుశా అప్పుడు ప్రెషర్ ఉండొచ్చు, లేకపోతే కనుక ఆయేషా మీరా తల్లి కూడా ఆమె బాగా అంటే వచ్చేసి ఏది ఆమె బాధపడటం తప్పకుండా బాధ ఉంటుంది, కూతురు చనిపోయిందంటే బాధ ఉండేది.
అంటే ఈ ప్రెజర్ నుంచి పోలీసు తప్పుదోవ పట్టిందంటారా?
ఇవన్నీ కలిపి ఇవన్నీ ప్రెషర్స్ తోటి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతాయి అన్నమాట.
అవును
అంటే నేను అనేది అంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఆలోచన చేస్తే హైండ్ సైట్లో వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక ఎందుకు ఇలా తప్పులు జరుగుతాయంటే ఎక్కువ ఒత్తిడి ఉందనుకోండి న్యాచురల్గా ఆలోచన చేయలేము మనం.
అవును
న్యాచురల్ సెల్ఫ్ కానప్పుడు మనం న్యాచురల్గా బిహేవియర్ న్యాచురల్ లేకుండా ఆర్టిఫిషియల్గా మనం థింక్ చేస్తున్నప్పుడు పర్ఫెక్షన్ మనకేంటంటే రావాల్సిన రిజల్ట్ అంత రాదనమాట.
రైట్.
మనం న్యాచురల్ సెల్ఫ్ ఉండాలని నేను అనుకుంటాను అనమాట.
అంటే ఈ కేసు చేసిన తర్వాత మీరు మరి అగైన్ మీరు కాకినాడ వెళ్ళిపోయారు?
నేను నేను కాకినాడ కాదు హైదరాబాద్కి వచ్చాను. ఎందుకంటే అప్పుడు ఆ ముందే కాకినాడ ముందు ఈస్ట్ గోదావరి అడిషనల్ ఎస్పీకి ముందు నేను మార్కాపురంలో పనిచేశాను. పనిచేసినప్పుడు అదంతా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. అక్కడ నక్సలైట్స్ దాంట్లో కొంత నా కాంట్రిబ్యూషన్కి గుర్తించి ప్రభుత్వం నాకు గ్యాలంటరీ అవార్డు అంటే శౌర్య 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 దీనికనే దానికోసం చెప్పి ఇచ్చారు, గ్యాలంటరీ అవార్డు ఇచ్చారు. అది అప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీద తీసుకోవడానికి నన్ను హైదరాబాద్ రమ్మన్నారు. నేను ఇది చూసుకుని నెక్స్ట్ డే ట్వెల్త్ అటు వెళ్ళిపోయాను. సో నా పాత్ర ఇంతవరకే. సో ఇప్పుడు కొన్ని చోట్ల వచ్చింది హైకోర్టులో ఏది ఆయేషా మీరా కేసులో దర్యాప్తు చేసిన అధికారిని అతని మీద చర్యలు తీసుకోవాలంటే నేను దర్యాప్తు చేసిన అధికారి నేను కాదు, నేను పట్టుకున్న వాడి వరకే.
అవును.
నేను దర్యాప్తు చేసిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. నేను ఆ మనిషిని ఇతను పట్టించి వాళ్ళకి అప్పచెప్పాను. అప్పచెప్పి నేను వెళ్ళిపోయాను. నా బాధ్యత అంతటితోటి పన్నెండవ తారీఖు ఆగస్టు కల్లా నా బాధ్యత అయిపోయింది. మార్నింగ్ నేను అప్పచెప్పి డిఐజీ గారు అన్నారు మనిషి దొరికాడు. ఆ తర్వాత ఎక్కడ ఒక్క కేసు ఇంకా అవ్వలేదు. ఇంకా అప్పటిదాకా వారాన్ని నెలకి ఒకటో రెండో అయ్యేది. సత్యం బాబును కస్టడీలో తీసుకున్న తర్వాత అయిపోయింది పూర్తిగా.